విదేశీ పర్యటనలో సాధారణంగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ చర్చలో ఉండేటటువంటి జాతీయ ప్రతిపక్ష నాయకుడు rahul gandhi తాజాగా అమెరికాలో చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా సమంజసమైనటువంటివి, భారతదేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటూ చేసినటువంటి వ్యాఖ్యలు. అంతేకాకుండా భారతదేశము ఏ రకంగా తప్పులు చేస్తోంది, అత్యధిక శాతం యువ జనాభా ఉన్నటువంటి డెమోగ్రఫిక్ డివిడెండ్ ఉన్నటువంటి భారతదేశము దానికి వచ్చినటువంటి అడ్వాంటేజెస్ని వినియోగించుకోకుండా ఎలా దెబ్బతింటుంది, భవిష్యత్తులో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎలా ఏర్పడుతోంది, ఈ అన్ని అంశాలను కూలంకషంగా చర్చించే విధంగా భవిష్యత్తుకి ఒక రూట్ మ్యాప్ ప్రణాళిక వేసే విధంగా rahul gandhi అమెరికాలో తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఒక క్లియర్ కట్ ఆయన విజన్ అయితే వెల్లడిస్తున్నాయి. ఆయన డల్లాస్లో చేసినటువంటి ఇండియన్ కమ్యూనిటీని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఈ సందర్భంగా మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. భారతదేశం కావచ్చు, లేదంటే అమెరికా కావచ్చు, యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, ఇవి సాధారణంగా ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి రంగాల్లో ఎక్కువగా ఉపాధిని కల్పిస్తాయి, తర్వాత జాతీయ ఆదాయాన్ని పెంచుతాయి, దేశానికి ఒక వనరుగా ఉంటాయి. దేశానికి సంబంధించినటువంటి సగటు తలసరి ఆదాయమే కాకుండా జాతీయోత్పత్తే కాకుండా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడానికి సైతం ఉత్పత్తి రంగం చాలా ఉపయోగపడుతుంది. సర్వీస్ సెక్టార్లోంచి డబ్బులు వచ్చినప్పటికీ సర్వీస్ సెక్టారు ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పుడు మాత్రం ఉద్యోగులు ఉపాధి కోల్పోతారు. అదే పరిశ్రమలు కానీ వ్యవసాయం ఇటువంటి ఉత్పత్తి రంగాల్లో అయితే కనుక వాళ్ళు ఇమీడియట్గా దాని యొక్క ఎఫెక్ట్ ఉండదు, దా దాని యొక్క పరిస్థితి ఉండదు, ఉపాధి అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో అసలు ఈ భారతదేశము, అమెరికా, యూరోప్ దేశాలు చేస్తున్నటువంటి తప్పు, తర్వాత ఇక్కడ నిరుద్యోగం పెరగడానికి ఉత్పత్తి రంగాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉత్పత్తి మీద దృష్టి పెట్టకుండా యువతని నిర్వీర్యం చేస్తున్నారు. దీనివల్ల ఉపాధి లేకుండా పోతుంది. అదే సమయంలో ఈ ఉత్పత్తి రంగాన్ని అందిపుచ్చుకున్నటువంటి చైనా మాత్రం గణనీయమైనటువంటి ప్రగతి సాధిస్తూ ఉపాధిని కల్పిస్తోంది. అదే సమయంలో నిరుద్యోగాన్ని తగ్గించుకుంటోంది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల ప్రాంతంలో చూస్తే భారతదేశంతో సమానమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి చైనా ఈ రోజున అమెరికాకి ధీటైనటువంటి ఆర్థిక వ్యవస్థ, ఉత్పత్తి. ఇప్పుడు మనం చూసాము, చైనాకి సంబంధించి చైనా ఫోన్లు అంటాము, చైనా బొమ్మలు అంటాము, చైనా బకెట్ దగ్గర నుంచి మందుల వరకు అంటే డ్రగ్స్, ఫార్మాస్యూటికల్ వరకు అన్నిటికీ చైనా మీద ఆధారపడ్డాము. అమెరికా లాంటి దేశాల్లో సైతం అవి యాపిల్ ఫోన్లు, ఇతరత్ర అన్ని ఫోన్లు, కార్ల కంపెనీలు, ఇతరత్ర అన్ని చైనా కంటే అక్కడ మానవ వనరులు చౌకగా దొరుకుతాయనే ఉద్దేశంతో చైనాలో కంపెనీలు పెట్టడం, చైనాలో ఉండేటటువంటి వాళ్ళకే ఉపాధి దొరకడము. అటు అమెరికా కానీ ఇటు భారతదేశం కానీ ఇటువంటి దేశాలు ఉత్పత్తి రంగాన్ని ప్రోత్సహించకపోవడం వల్ల ఆ వీళ్ళకి అంటే ఇక్కడ ఉండేటటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం, వీళ్ళ నిరుద్యోగం పెరిగిపోవడము, చైనాలో మాత్రం ఇబ్బడి ముబ్బడిగా ఉపాధి అవకాశాలు పెరగడము, నిరుద్యోగం నుంచి బయటపడటము, ఆర్థికంగా వృద్ధి సాధించడము, జాతీయోత్పత్తి పెరగడము, జాతీయ తలసరి ఆదాయం పెరగడము, ఇవన్నీ చైనాలో జరుగుతున్నాయి. చైనా అందిపుచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటుంది. ఇక భారతదేశం కానీ అమెరికా లాంటి దేశాలు కానీ తమ దేశంలో పరిశ్రమలు ఉత్పత్తి రంగాన్ని ప్రోత్సహించడం మానేసి చౌకగా జరుగుతుంది కదా అంటూ చైనాలోనే ఫ్యాక్టరీలు పెట్టడము, చైనాకి సంబంధించినటువంటి విషయాలు వస్తువులు కొనుగోలు చేయడం, వీటన్నిటి వల్ల ఒక రకంగా నిర్లక్ష్యము, నిరాసక్తత, లాంగ్ విజన్ అంటే దూరదృష్టి లేకపోవడం వల్ల భారత్ కొన్ని అవకాశాలను కోల్పోతుంది. యువత ఉన్నప్పటికీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతుంది. ఇదే తరహాలో అమెరికా సైతము ఇబ్బందులు ఎదుర్కొంటుంది. భవిష్యత్తులో ఇది చాలా పెను ప్రమాదంగా మారే అవకాశాలు ఉన్నాయంటూ రాహుల్ వ్యాఖ్యానించడము ఆయన యొక్క విజన్ వెల్లడిస్తుంది. ఖచ్చితంగా భారతదేశము వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులకు సంబంధించి కేవలం సర్వీస్ సెక్టార్ మీద ఆధారపడకుండా ఉత్పత్తి రంగానికి సంబంధించి ప్రోత్సాహాలు అందజేసి వాటిని నెలకొల్పితే కనుక ఖచ్చితంగా ఈ యువతకి ఉపాధి కల్పించడానికి, నిరుద్యోగాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. రాహుల్ ఆ దిశలో వ్యాఖ్యలు చేయడము, వీటిని పార్లమెంట్లో సైతం లేవనెత్తి ఒక దిశ నిర్దేశం చేసే విధంగా ఆయన కృషి చేస్తే కనుక దేశానికి ఎంతో కొంత మేలు జరుగుతుందని చెప్పాలి.